మిధున రాశి వారికి తీసుకున్నట్లయితే ఇప్పుడు గోచారం 2025 ఎలా ఉంది ఈ సంవత్సరం అంతా తీసుకున్నట్లయితే మీకు 2024 మే 18వ తేదీ 2025 కుంభరాశిలోకి వస్తాడు రాహు. మీకు మిధున రాశి వారికి ఇది 9వ ఇల్లు అవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి రాహు మీకు పెద్దగా ఫలితాలు ఇచ్చే అవకాశాలు లేవు. వాయు సంబంధం అంటే ఆస్మా ఇటువంటి అనారోగ్య సమస్యలు కలగజేయటం, అలాగే కొంత సైనస్ ఫార్మింగ్ అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు శని భగవంతుడు మీ యొక్క దశమ కేంద్రంలోకి వస్తాడు. ఈయన వచ్చేసి మీకు అష్టమాధిపతి, భాగ్యాధిపతి. ఈయన దశమంలోకి రావడం వల్ల ఉద్యోగ విషయాలలో కొంత అప్రమత్తతా భావం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యయస్థానాన్ని కూడా శని ఈ యొక్క 2025 మార్చిలో వచ్చినప్పుడు కొంత ప్రబలంగా మీకు అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఉద్యోగ స్థితి రీత్యా రావచ్చు, బిజినెస్ స్థితి రీత్యా కావచ్చు. వీటి విధంగా చూసుకున్నప్పుడు అలాగే కొంత వస్తు వాహన కొనాలని ఏదైనా అమర్చుకోవాలనుకున్నా, వివాహాది ప్రయత్నాలు చేయాలనుకున్న వారికి ఇలాంటి విషయాలు, బంగారం గోల్డ్ కొందాం అనుకున్న వారికి కొంత ఫలితాలు దగ్గరగా వచ్చి జారిపోతుంటాయి. లాస్ట్కి విజయం మీదే అవుతుంది. అలాగే శని భగవంతుని తీసుకున్నట్లయితే మిధున రాశి వారికి అష్టమ వాక్యాధిపతి అని చెప్పుకున్నాం కదా. ఈయన దశమ భావంలోకి వెళ్తే స్పీడ్కి కొంత కళ్యం పడుతుంది. ఎందుకంటే మీ వ్యయస్థానాన్ని చూస్తారు. మీ వ్యయస్థానంలో బృహస్పతి ఉంటాడు. ఈయన మీకు బృహస్పతి వచ్చేసి సప్తమ దశమాధిపతి కాబట్టి ఈయన వ్యయంలో పడడంతో కొంచెం ప్రెజర్స్ పెరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తుంది. మీకు మూడో ఇంట్లో కేతు ఉంటాడు. భక్తి భావాలు పెరుగుతాయి. సిబ్లింగ్స్ ద్వారా మైత్రి బాగుంటుంది. ఆస్తి తగాదాలు కొలుక్కొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ గమనించగలరు. అలాగే వ్యక్తిగత పరిచయాలు ఏవైనా మీరు ఎక్కువ బిజినెస్ పర్పస్గా పోయిన ట్రిప్లలో మంచి వాళ్ళు తెచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఉద్యోగంలో కూడా మీకు గైడ్లైన్స్ చక్కగా ఇచ్చేవారు కూడా టచ్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. గమనించగలరు. స్వస్తి.